ధ్యానాంశం తప్పిపోయిన గొర్రె. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి మరి తప్పిపోయిన గొర్రె ఉపమానాన్ని గురించి రెండవ భాగాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. నిన్నటి మొదటి భాగంలో మనము దేవుని కృపను బట్టి మరి వివరంగా ధ్యానం చేశాం. అందులో మరి పాపి మారు మనసు పొందేటటువంటి స్థితిని బట్టి మరి దేవుడు ఎంతగా సంతోషిస్తారనే విషయాన్ని మనం చూసాం. ఎందుకన్నట్లయితే మరి ఆయన కనుగొనేటువంటి గొర్రె అంటే ఆయన కనుగొనేటువంటి పాపి మారు మనసు కలిగేటప్పుడు కలిగే ఆనందం గురించి పరలోక రాజ్యంలో పరలోకపు తండ్రి దూతగణము ఎదుట ఎంతగానో సంతోషిస్తారనే విషయాన్ని మనం చూసాం. అలాగే ఈ యొక్క సమయంలో మరొక ముఖ్యమైన అంశాన్ని మనం చూసినట్లయితే తప్పిపోయిన గొర్రెను గురించి ఎదురు చూసేటటువంటి కాపరి ఉపమానంలో మరి తప్పిపోయిన గొర్రె ఎక్కడో ఉన్నప్పుడు ఆ పాపి అంటే దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి ఎక్కడో ఉంటున్నప్పుడు మరలా తిరిగి వచ్చే వరకు దేవుడు చూడనటువంటి పరిస్థితి. అంటే దేవుడే తనను వెతుక్కుంటూ వెళ్లేటువంటి పరిస్థితి. అంటే నశించిపోయినటువంటి వారు, పాపంలో నశించిపోతున్నటువంటి వారు మరలా ఏదో ఒక రోజు వారే మారు మనసు పొంది వారే వస్తారులే అని వదిలిపెట్టకుండా దేవుని ప్రేమ ఎలా పనిచేస్తుందంటే వారిని వెతుక్కుంటూ వెళ్లేటువంటి ప్రేమ, వారిని మరలా దగ్గరికి చేర్చుకోవటానికి ప్రతి అవకాశాన్ని కల్పించే ప్రేమ కదండి. ఈ రోజు మనం చూసినట్లయితే మన గురించి పరలోకంలో తండ్రి తన కుమారుని పంపించారు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం మనకందరికీ సుపరిచితమైన వాక్యంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. కనుక ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించారయ్యా అన్నట్లయితే తన అద్వితీయ కుమారుని ఇచ్చుట ద్వారా. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని ఆలోచన చేసినట్లయితే మానవుడు తను చేసినటువంటి అపరాధములకు పాపమునకు తనకు తానుగా ప్రాయశ్చిత్తం చేసుకుని మరలా దేవుని సన్నిధిని చేరుకోవటం అంటే అసాధ్యమైనటువంటి ప్రక్రియ. అలాంటి సమయంలో దీన్నే కృప అన్నారు. యోగ్యత లేనటువంటి మనలను యోగ్యులుగా చేసి దేవుని సహవాసంలో నిలవపెట్టడానికి సహాయం చేయటానికి ఆయనే వచ్చారు. కనుక శరీరధారిగా వచ్చినటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ యొక్క సమయంలో చేసింది ఏంటయ్యా అన్నట్లయితే నశించిన దానిని వెదకి రక్షించారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవచనంలో లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవచనంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుషు కుమారుడు వచ్చినని ఆయనతో చెప్పెను. కనుక పరలోకమును విడిచి మనుషు కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అన్నట్లయితే నశించిన దానిని వెదకి రక్షించటానికి. ఇప్పుడు ఇక్కడ తప్పిపోయినటువంటి గొర్రె ఉపమానంలో మనం చూసినప్పుడు ఈ గొర్రెలు కాపరి తప్పిపోయినటువంటి గొర్రెను ఏ విధంగా వెతుక్కుంటూ వెళ్ళాడో చూడండి. వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అందులో ప్రేమ మనకు కనిపిస్తుంది. గొర్రెల కాపరి వెతుక్కుంటూ వెళ్ళటం అంటే ఎలాంటి విషయమయ్యా అన్నట్లయితే గొర్రె సరైనటువంటి మార్గంలో వెళ్ళదు. గొర్రెకి ఏమన్నా రహదారిలోకి వెళుతుందా అండి? ఈ మార్గాల్లో వెళితే కనిపిస్తుంది అన్నప్పుడు అలా కనిపించడానికి వీల్లేదు. గొర్రె ఎక్కడికి వెళుతుందయ్యా అన్నట్లయితే అరణ్యంలోకి వెళ్ళిపోతుంది, పొదల్లోకి వెళ్ళిపోతుంది, మరి ఆ అంధకార లోయలోకి వెళ్ళిపోతుంది, ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. ఇప్పుడు గొర్రెల కాపరి ఎక్కడ వెతకాలన్నట్లయితే ఎక్కడైనా వెతకాలి. ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అయినా వెతకాలి, క్రూర మృగాలు సంచరించే ప్రదేశంలో వెతకాలి, భయానకమైన పరిస్థితుల్లో, చీకటిలో, మరి ఇలాగ నడవటానికి సరైనటువంటి మార్గం లేనటువంటి ప్రదేశాల్లో కూడా గొర్రెల కాపరి వెతుక్కుంటూ వెళ్ళాలి. అలాగిప్పుడు ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ యొక్క మానవాళి మధ్యకు వచ్చారు కదండి. ఈ మానవాళి మధ్యకు వచ్చినప్పుడు మానవాళి ఎలాంటి వారయ్యా అన్నట్లయితే ఆయనతో ఎలా ప్రవర్తించారో, ఆయనను ఎలా పరిహరించారో మనం చూసాం. ఎంత కష్టపెట్టారో, మాటల చేత చేతల చేత ఆయన ఎంత కృంగదీశారో చూసాం. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన రావడానికి గల కారణం ఏంటంటే, నశించిన దానిని, ఏదైతే నశించిపోతుందో ఆ గొర్రె అంటే నిన్ను నన్ను వెతుక్కుంటూ ఆయన ఈ భూమి మీదకి వచ్చారు. కనుక ఇక్కడ ప్రేమ కనిపిస్తుంది. మానవుడు తనకు తానుగా తానే తెలుసుకుని వస్తాడని ఆయన చూడలేదు. అంతేకాకుండా ఆయన మొట్టమొదటిగా ఆయన రావటమే కాకుండా ఆయన ఆ పనిని కొనసాగించటానికి ఆయన ఉన్నంతకాలం పరిచర్య చేశారు, మరణాన్ని జయించారు, సిలువను పొందుకున్నారు. అలాగే మరి చక్కని మార్గాన్ని ఏర్పాటు చేసి నేనే మార్గమని ఈ మానవాళికి ఈ భూమి మీద తెలియపరిచి మరలా ఆయన ఆరోహణమయ్యి వెళ్లిపోయి ఆయన మరలా ఆ పనిని కొంతమందికి అప్పగించారు కదండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. చూడండి, కనుక ఇక్కడ సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. కారణం ఏంటి? నేను ఎందుకు వచ్చానో ఆ పనిని మీరు నెరవేర్చండి. నేను ఎందుకు వచ్చాను? నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాను. కనుక మీరు కూడా సర్వలోకం దగ్గరికి వెళ్ళండి. వారు మీ దగ్గరికి వస్తారని ఎదురు చూడొద్దు. వారే మీ దగ్గరికి వస్తారో అప్పుడు చెప్దామని ఆలోచన చేయొద్దు. మీరే వెళ్ళండి, సర్వలోకం దగ్గరికి వెళ్ళండి, సువార్తను చెప్పండి, నశించిపోతున్నటువంటి ఆత్మల ఎడల భారం కలిగి ఉండండి అని శిష్యులకు తెలియపరిచారు. శిష్యులు ఆ రీతిగానే చెప్పారు. అలాగే మరి అదే విషయాన్ని కొనసాగిస్తూ ఈ రోజు ప్రభు నుంచి మరి శిష్యులకు, శిష్యుల నుంచి వాక్యము, వాక్యం నుంచి అనేక మంది సువార్థికులు అనేటువంటి వారు ఈ రోజు మరి దేవుని వాక్యాన్ని అందవేస్తున్నారు. కారణం ఏంటి అన్నట్లయితే దేవుని ప్రేమ ఆ విధంగా పురుకొల్పుతుంది. అంటే ఈ రోజు కూడా నీ విషయంలో ఆయనే వెతుక్కుంటూ వస్తున్నారు. ఎలా వస్తున్నారని ఆలోచన చేసినట్లయితే ప్రతిదినము నీతో వాక్యంలో మాట్లాడుతున్నారు. ఒకవేళ నీకు మారు మనసు లేకపోతే ఈ రోజైనా నా బిడ్డ నన్ను తెలుసుకుని మారు మనసు పొందుతారేమో అని ఆయన ఈ రీతిగా ఈ వాక్యం ద్వారా నీ దగ్గరకు వస్తూ ఉన్నారు.
కొన్నిసార్లు మరి కొందరైతే రక్షణ లేనటువంటి వారికి రక్షణ గురించి, రక్షణలో ఉండి జారిపోయినా సరే నా కుమారుడా కుమార్తె ఎక్కడైనా సరే మారు మనసు పొందని ఆయన నీ గురించి అనుదినము వాక్యరీతిగా నీ యొద్దకు వస్తున్నారు, నీతో మాట్లాడుతున్నారు. అంటే ఆయన నశించిన దానిని నువ్వు వెతికి రక్షించేటటువంటి ప్రక్రియ ఈ రోజు కూడా కొనసాగుతుంది. నశించిన గొర్రెగా నువ్వు ఉన్నట్లయితే అదిగో కాపరి స్వరము నీకు వినిపిస్తుంది. ఒకవేళ మరి దేవుని కృపను బట్టి ఆ స్వరానికి లోబడినట్లయితే, విన్నట్లయితే అదిగో నీ యజమానుడు, నీ కాపరి, నీ ప్రభునొద్దకు పరిగెత్తుకుని వెళ్లి కౌగిలించుకుని నీలో ఉన్నటువంటి బలహీనతలను చెప్పుకుని క్షమించమని అడిగినట్లయితే తప్పకుండా నిన్ను క్షమించి కుమార్తెగా కుమారుడిగా నిన్ను స్వీకరించి మరలా తన సహవాసంలో సంతోష సమాధానాలతో పోషించుకోవటానికి ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. ఆయన ఆహ్వానం మన్నించినట్లయితే నేడే మారు మనసు పొంది రక్షణ పొందండి. ఈ ఉపమానంలో మరొక మాట మనకు కనిపిస్తుంది, పరలోకంలో కలిగే సంతోషం అనేటువంటి మాట. కనుక ఇక్కడ చూసినట్లయితే మనం రాబోయేటటువంటి మరో రెండు ఉపమానాలు మనం చూడబోతున్నాం. ఒకటి మరి పోయినటువంటి నాణ్యం గురించి, అలాగే తప్పిపోయిన కుమారుని గురించి ఉపమానాల్లో ఆ సంతోషాన్ని గురించి మరింత వివరంగా వివరించారు. ఇక్కడైతే కేవలము కలిగే సంతోషం అనే ఒక మాటను గురించి మాత్రమే చెప్పారు, గాని ఆ సంతోషాన్ని మరింత వివరంగా ఎలా వివరించారనేది రాబోయే రెండు ఉపమానాల్లో మనం చూస్తూ ఉంటాం. ఇక రెండో విషయం ఏంటంటే కలిగే సంతోషం గురించి అక్కడ వివరిస్తూ తన దగ్గర ఉన్నటువంటి తొంభై తొమ్మిది గొర్రెల విషయంలో సంతోషం లేదా అన్నట్లయితే తొంభై తొమ్మిది గొర్రెల విషయంలో సంతోషం ఉంది. ఈ మాటను స్పష్టంగా వినండి. తొంభై తొమ్మిది గొర్రెల విషయంలో సంతోషం ఉంది, కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఆ తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు ఈ సంతోషం కంటే ఆ సంతోషం మరింత ఎక్కువ అని చెప్పబడింది. అంతే కదండి. కనుక తొంభై తొమ్మిది తన దగ్గర ఉన్నప్పుడు రక్షణ పొందినటువంటి వారు సహవాసంలో ఉండి వారి నిమిత్తము ఎల్లవేళ సంతోషంగానే ఉంటున్నారు. కానీ ఒక్కసారిగా తప్పిపోయినటువంటి ఆ పాపములో ఉన్నటువంటి వ్యక్తి మరలా మారు మనసు పొంది రక్షణ పొందినప్పుడు కలిగే సంతోషము ఈ సంతోషం కంటే ఆ సంతోషము అధికంగా ఉంటుంది అనే విషయాన్ని చెప్పబడింది. ఇక మరొక విషయాన్ని చూసినట్లయితే ఈ పాపి అనేటువంటి వారు ఎవరైతే తప్పిపోయిన గొర్రెగా ఉన్నారో ఆ గొర్రె మరలా తిరిగి రాకపోతే, మారు మనసు పొందకపోతే అనే ఆ స్థితిని గమనించినట్లయితే మరి దేవుని దృష్టిలో ఎంత విచారం ఉంటుందో ఒకసారి ఆలోచన చేశారా? కనుక ఈరోజు మారు మనసు పొందలేనటువంటి వారి విషయంలో, రక్షణ పొందలేనటువంటి వారి విషయంలో పరలోకపు తండ్రి అదే రీతిగా వేదన చెందుతున్నారు. ఇకనైనా నన్ను తెలుసుకుంటారేమో, నిన్ను సృజించినటువంటి వారు, నేను ప్రేమించి రూపించ రూపించబడినటువంటి వారు నన్ను తెలుసుకుని మరలా వస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎదురు చూస్తున్నారు. అలా ఎదురు చూసేటప్పుడు వీరి నుంచి ఎటువంటి మరి సమాధానం రాకపోతే, ఎటువంటి మారు మనసు పొందకపోతే ఖచ్చితంగా ఆనందించవలసినటువంటి పరిస్థితుల్లో దుఃఖం అనేటువంటిది ఏర్పడుతున్నారు. కనుక ఈరోజు ఎవరైతే మారు మనసు పొందట్లేదో వారందరూ కూడా మరి దేవునిని బాధపరుస్తున్నారనే విషయాన్ని మనం చూడాలి.
ఈ ఉపమానంలో మరొక వాక్య సత్యాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఈ యొక్క మంద నుంచి వేరుపరచబడినటువంటి గొర్రెను గురించి ఆలోచన చేసినప్పుడు మన పరిస్థితి ఏంటి అని ఆలోచన చేద్దాం. అంటే ఇక్కడ ప్రభువారికి ఒక మంద ఉంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఒక మందని పోషిస్తున్నారు. ఈ మందలో ఉన్నప్పుడు మన యోహాను సువార్త పదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం సవివరంగా కదండి. ఇక్కడ ఆయన తన గొర్రెలకు ప్రాణం పెట్టిన మంచి కాపరిగా మనకు కనిపిస్తున్నారు. కనుక తన గొర్రెలు తన స్వరము విని అన్నారు. తన దొడ్డివి కాని మరికొన్ని గొర్రెలు ఉన్నావు అన్నారు యోహాను సువార్త పదో అధ్యాయంలో. ఇప్పుడు గొడ్డెవి ఈ దొడ్డివి కానిటువంటి గొర్రెలు అంటే మాటకు అర్థం ఏంటయ్యా అన్నట్లయితే ఆయనకి స్థిరంగా ఒక మంద ఉంది, దాన్ని సహవాసము అన్నాం కదండి. క్రీస్తు ప్రభువారు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘము అన్నాం. కనుక ప్రభువారి యొక్క సంఘం అనేటువంటిది ఒకటి ఉంది. ఈ సంఘంలో చేరకుండా ఎవరైనా సరే మరి చెదిరిపోయినట్లయితే ప్రభు పిలుస్తున్నాడు. కనుక చాలా మంది అనుకుంటున్నారు కదా, మేము పలానా చోట ఉన్నాం, పలానా చోట ఉన్నాం, మేము బైబిల్ చదువుతున్నాం, మేము వాక్యం చదువుతున్నాం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉద్దేశం ఏంటి అన్నట్లయితే ప్రభువు సహవాసం అనేటువంటిది స్థిరమైనది. లోకాశలతో వెళ్లిపోయి శరీర కోరికలు తీర్చుకుంటూ విచ్చలవిడిగా తిరుగుతూ అప్పుడప్పుడు ప్రార్థన చేసుకుంటూ మేము క్రైస్తవులమే అనుకుంటే సహవాసంలో చేరనటువంటి వారి గురించి ఉపమానము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. కారణం ఏంటంటే మీరు ఎక్కడో ఉన్నప్పుడు సహవాసంలో లేనట్టే. మీరు ఒకవేళ భౌతికంగా మీరు కలిసి ఉంటున్నప్పటికీ, భౌతికంగా కలిసి భోంచేస్తున్నప్పటికీ, కలిసి పాటలు పాడుతున్నప్పటికీ నువ్వు సహవాసంలో చేర్చబడలేదు. నువ్వు ముందు నీ సహవాసం ఎవరితో? దేవునితోనూ విశ్వాసులతో పరిశుద్ధులతో నీ సహవాసం ఉండాలి. నువ్వు లోకంతో సహవాసం చేస్తూ నేను సహవాసంలో ఉన్నానే అన్నట్లయితే నువ్వు తప్పిపోయిన గొర్రెవే, నువ్వు మందలో చేరినటువంటి గొర్రెవే. కనుక మారు మనసు పొందాలి, నీ సహవాసాన్ని మార్చుకోవాలనే విషయాన్ని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు ఇలా మాట్లాడుతున్నారు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు, మీరు అవిశ్వాసతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనం జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం, అందుకు దేవుడు ఇలాగు సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరించుతును, నేను వారి దేవుడినయుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువేడి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీరు తండ్రివై మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులు కుమార్తెలునయ్యుందురని సర్వశక్తిగల ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ చూసినట్లయితే మీరు నాకు ప్రత్యేకముగా ఉంటారు.
ఎలా ఉండాలండి? ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి జనంగా ఉండాలి. ప్రభువు మందను ప్రత్యేకపరుచుకుంటున్నారు. అలా కాకుండా మేము లోకంతో సహవాసం చేస్తామండి, మరి మేము చీకటితో సంబంధం కలిగి ఉంటామండి, ఇలాగా మా ఇష్టానుసారంగా జీవిస్తాము, అయినప్పటికీ మేము క్రైస్తవులమే, అయినప్పటికీ మేము క్రీస్తు ప్రభు సంఘంలో ఉన్నామండి అన్నట్లయితే అసత్యవాదన. మీరు మీ సహవాసాన్ని దేవునితో, వాక్యముతో, పరిశుద్ధులతో ఉంటూ ఈ లోక సహవాసాన్ని తెంచుకోవాలి. ఈ తప్పిపోయిన గొర్రె ఏం చేసిందండి? ఎక్కడికో వెళ్ళిపోయింది కదండి. తనకి నచ్చిన కాడికి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎక్కడో మేత మేస్తుంది, తనకు నచ్చినట్టు స్వేచ్ఛానుసారంగా జీవించేస్తుంది. ఇప్పుడు మందలో చేరలేదు, అంటే కాపరి చెప్పినట్టుగా వినట్లేదు, తను నచ్చినట్టుగా తను ప్రవర్తించేస్తుంది. అయినప్పటికీ ఒకవేళ బహుశా తను అనుకోవచ్చు, నేను కూడా నా కాపరి అక్కడే ఉన్నాడు, నా మంద అక్కడే ఉంది, నేను ఎక్కడైనా తిరుగుతున్నానని. కానీ ఎప్పుడైతే నువ్వు మందను విడిచి వెళ్ళిపోయావో, నువ్వు లోకంతో స్నేహం చేస్తున్నావో, మందలో నీకు పాలుపంపు లేవు. మందను విడిచి వెళ్ళిపోయావు అంటే కాపరి స్వరాన్ని ధిక్కరించావు, అంటే ఆజ్ఞను ధిక్కరించావు. ఆజ్ఞాతిక్రమమే పాపం. కనుక సహవాసాన్ని విడిచి వెళ్ళిపోవటం అంటే పాపం. కనుక సహవాసము అనే మాటను మనం చూసినట్లయితే ఎక్కడో నలుగురిని పోగేసుకుని ఒక పాస్టర్ గారు కూర్చున్నది సహవాసం కాదు. సహవాసము అనేటువంటిది దేవునితో సహవాసం కదండి, వాక్యముతో సహవాసం, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం. ఒక పాపి రక్షణ పొందేటప్పుడు అతడు దేవునితో ఒప్పంద పడుతున్నాడు. ఆ ఒప్పందాన్ని నిలుపుకునే సహవాసం. ఆ ఒప్పందాన్ని మర్చిపోయి తన స్వేచ్ఛానుసారంగా జీవించేసినట్లయితే, లోకంలో కలిసిపోయినట్లయితే, పరిశుద్ధాత్మ సహవాసాన్ని వదిలిపెట్టినట్లయితే ఆ సహవాసం వదులుకుంటున్నాడు అతను. ఆ నిబంధనను మీరుతున్నాడు. తను చేసినటువంటి ప్రమాణాలు, తను చేసినటువంటి ఒడంబడికలు అనేటువంటి మర్చిపోయి స్వేచ్ఛానుసారంగా జీవించేస్తున్నాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి మీరందరూ కూడా మరి ఆలోచన చేసినప్పుడు సహవాసానికి మనం పిలువబడ్డాం, స్వేచ్ఛానుసారంగా ఉండడానికి కాదు. కనుక మనం చూసినట్లయితే మొట్టమొదటిగా తప్పిపోయిన గొర్రె వలె మనలో ఎవరైనా సరే ఆ యొక్క దేవుని మాటను విడిచిపెట్టి, వాక్యాన్ని విడిచిపెట్టి లోకంలో విచ్చలవిడిగా తిరుగుతున్నామేమో, మరలా సహవాసానికి రమ్మని మన కాపరి మన నిమిత్తం వెతుకుతున్నాడు. ఇదిగో ఈ వాక్యరీతిగా నిన్ను ఆహ్వానం పలుకుతున్నారు. అనునిత్యము నీవు తిరిగి వస్తావని, మారు మనసు పొందుతావని, మరలా ఆయన సహవాసంతో కలిసి ఆయన సంతోషింపజేస్తావని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక సహవాస విషయాన్ని వచ్చేసరికి ఇక్కడ మరొక ప్రశ్న మనకు ఎదురవుతుంది. చాలా మంది నన్ను ప్రశ్న వేస్తూ ఉంటారు. అంటే బయటి వారితో, అంటే పాపాత్ములతోనో లేకపోతే రక్షణ లేనటువంటి వారితోనో స్వేచ్ఛానుసారంగా జీవించే వారితో మరి సహవాసం ఎలాగండి? మేము పనిచేసేటటువంటి ప్రాంతంలో చాలా మంది ఈ రీతిగానే ఉంటా ఉంటారు. వారు మరి లోకంతో స్నేహం చేస్తూ అన్యులుగా ఉంటున్నారు. వారితో కలిసి పనిచేయాలి, అవసరమైతే భోంచేయవలసి వస్తుంది, ఎలా అండి అనే మాటను తెలియపరుస్తూ ఉంటారు. కానీ ఈ విషయంలో వాక్యము చాలా స్పష్టంగా మనకి సమాధానం అనుగ్రహిస్తుంది. కారణం ఏంటంటే వారితో సహవాసం అనేటువంటి విషయంలో వారి క్రియలలో, వారి ఆలోచనలో మనం పాలిభాగస్తులు కాకుండా ఉండడం అనేటువంటిది.
కొన్ని కొన్నిసార్లు మనతో వారు వారితో మనం కలిసి ఉండడం బట్టే మనం దేవుని వాక్యాన్ని వారికి చెప్పే అవకాశం ఉంటూ ఉంటుంది. కనుక చూడండి, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రికలో అపొస్తలుడైనటువంటి పౌలు ఇంకా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఐదో అధ్యాయము తొమ్మిది నుంచి మనం చూసినట్లయితే, జారులతో సాంగత్యం చేయవద్దని నా పత్రికలకు మీరు రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏమాత్రము సాంగత్యం చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్లిపోవలసి వచ్చును కదా. కనుక సాంగత్యం చేయొద్దంటే వారితో మాట్లాడకుండా జీవించాలంటే లోకంలో ఎక్కువ వాళ్లే కనిపిస్తున్నారు. వాళ్ళ సహవాసం లేకుండా ఉండాలంటే ఈ లోకంలో వెళ్ళిపోవాలి మనం కదండి. ఈ లోకంలో ఉంటున్నాం కనుక ఈ లోకంలో వాళ్లే ఉంటున్నారు మన చుట్టూని. కనుక ఆ లోకంలో ఉంటున్నప్పుడు వారితో సాంగత్యం అనేది కామన్ గా మనకి ప్రతి చోట ఎదురవుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, వారి క్రియల్లో పాలుభాగస్తులు అవ్వద్దు, మీరు వారి ఆలోచనలో పాలుభాగస్తులు అవ్వద్దు. అవసరమైతే భోజనం చేయవలసి వస్తే భోజనం చేయాలి. వారు ఆహ్వానిస్తే వారి ఇంట్లో వివాహమో మరేదో జరిగింది, వారు చూస్తే లోబులు, దోచుకునేవారు, దుర్మార్గులు. ఆ వివాహానికి మిమ్మల్ని పిలిచారు, మీరు వెళ్ళాలి. అయ్యో అతను దుర్మార్గుడు, నేను వెళ్ళను అంటే కుదరదు. ఇక్కడ జరిగేది ఏంటంటే వారి పాపంలో మీరు పాలుభాగస్తులు అవ్వద్దు, కానీ వారితో ఈ విధమైనటువంటి సహవాసం, మాట్లాడేటటువంటిది, కలిసి పని చేయటం, కలిసి భోంచేయటం అనేటువంటివి చేయొచ్చు. కనుక వారి పాపంలో కలిసి మాత్రం పనిచేయొద్దని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతూ వచ్చింది. ఇదే విషయాన్ని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు కూడా మనం చూసినట్లయితే, అవిశ్వాసుల్లో ఒకడు మిమ్మల్ని విందుకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనసుండిన ఎడల మీరు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినుడి. కనుక వారు మీకు వడ్డించినప్పుడు ఏ విచారణ చేయకుండా తినండి ఇంకా అంటున్నారు కదా. అయితే ఎవడైనాను మీతో ఇది బలి అర్పించబడిన చెప్పిన ఎడల అట్లు తెలిపిన వారి నిమిత్తము మనస్సాక్షి నిమిత్తము తినకుడి. మనస్సాక్షి నిమిత్తము గాని నీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, ఎదుటివారి మనస్సాక్షి నిమిత్తమే ఎలాగో చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకని మనస్సాక్షిని బట్టి నా స్వాతంత్ర విషయంలో తీర్పు తీర్చబడనేలా. కనుక వాక్యం చెప్తుంది, ఒకవేళ నీ మనస్సాక్షిని బట్టి నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ తినవలసిన విషయాన్ని బట్టి మాత్రమే తిను, సహవాసం కలిగి ఉండు. ఎందుకయ్యా అన్నట్లయితే ఒకరిని అగ్నిలో నుంచి కాపాడినట్లు నశించినటువంటి వారిని కాపాడే ఉద్దేశంతోనే వారి సహవాసం గాని వారితో నువ్వు కలిసి ఉండడానికి, వారి పాపాల్లో నువ్వు పాలు పంచులు పంచుకోవటానికి సహవాసం కాదు. కనుక లోకంలో నువ్వు వెలుగుగా దేవుడిని ఉంచాడు, నిన్ను రుచిగా ఉప్పుగా ఉంచాడు దేవుడు. కనుక నీ వెలుగును నీ రుచిని అనేక మందికి తెలియపరిచి వారు ప్రభు తట్టు తిరగడానికి నీ సహవాసం ఉండాలి గాని నీ సహవాసం వారి చీకటి క్రియల్లో నువ్వు కలిసిపోవడానికి కాదు, నీ స్వభావాన్ని నువ్వు కోల్పోవడానికి కాదు, నీ పరిశుద్ధతను నువ్వు కోల్పోవడానికి కాదు. ఒక మాటలో చెప్పాలంటే నీ పరిశుద్ధతను నువ్వు నిలవపెట్టుకుంటూ నీ పరిశుద్ధతను ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకుండా నువ్వు సహవాసం చేయొచ్చు కదండి. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుచున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి క్రీస్తు కూడా మరి అనేక పర్యాయాలు ఆయన సుంకరులతో పాపులతో కలిసి భోజనం చేసేటప్పుడు ఇదే సమస్య ఎదురవుతూ ఉండేది. కనుక మనం ఈ ఉపమానాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈ ఉపమానంలో కూడా మొట్టమొదటిగా ఆయన సుంకరులతో పాపులతో కూర్చుండి మరి వారు బోధ వినడానికి వచ్చినటువంటి వారితో కలిసి భోజనం చేసేటప్పుడు కలిగేటువంటి ఆ సందేహాలు, ఆ శాస్త్రులు పరిసయ్యులు అనేటువంటి వారు లేవనెత్తినటువంటి మరి సమస్యకు పరిష్కారంగానే వీరి యొక్క సమాధానాన్ని తెలియపరుస్తున్నారు. మనం చూసాం పదిహేనో అధ్యాయంలో ఈ విధమైనటువంటి ప్రారంభాన్ని. ఎందుకన్నట్లయితే సుంకరులు పాపులతో కలిసి కూర్చున్నట్లయితే శాస్త్రులు పరిసయ్యులైనటువంటి వారు ఆయనను వ్యతిరేకిస్తూ ఉండేవారు. కారణం ఏంటంటే వారి దృష్టిలో వారు నీతిమంతులుగా ఉన్నారు, వీరు అనీతిమంతులు అనేటువంటి భావం. కనుక మనం కూడా చాలా సార్లు ఇక్కడ చూస్తూ ఉంటాం, ఈ లోకంలో చాలా మంది పలుకుబడి ఉన్నటువంటి వారు ఉన్నతమైన వర్గంతో సహవాసం చేస్తూ ఉంటారు. పరిశుద్ధులుగా పిలువబడేవారు వారు పరిశుద్ధులు అనుకునే వారితో సహవాసం చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారి హోదాగా ఫీల్ అవుతారు. కానీ నిజానికి దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే నువ్వు చేసే సహవాసము ఒక పాపిని రక్షించే విధంగా ఉండాలి అనే విషయాన్ని ఈ యొక్క ఉపమానం మనకు తెలియపరుస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క మహాకృపను బట్టి, ప్రేమను బట్టి ఈ ఉపమానం ద్వారా మనం చూసాం, నశించిన దానిని వెదక రక్షించటానికి ఆయనే వచ్చారు. కనుక నిన్ను రక్షించటానికి, నిన్ను మరి ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. మరి నిజంగా మరి దేవుడిచ్చేటటువంటి చక్కని అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే, నీవు రక్షణ పొందాలనుకున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మీరే ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా మీకు సహకరించటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఆత్మీయమైనటువంటి ఆహారం అందించటానికి, ఇక నువ్వు రక్షణ గూర్చిన వాక్యం తెలియపరచటానికి, మీకు రక్షణ కలుగ చేసేటటువంటి బాప్తీసం అనేటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా పాలు పంపులు పొంది ఉండాలనుకుంటున్నాం. ఈ విధమైన సహాయం కావాలన్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మీ గురించి ప్రార్థనాపూర్వకంగా మరి తప్పకుండా మీకు సహాయం చేయగలుగుతాం. మరి దేవుడు కృపను బట్టి అట్టి మారు మనసు పొందేటటువంటి స్థితిని మీకు దయచేసి నడిపించునుగాక. ఆమేన్.